ఈరోజు అనగా ఇరవై రెండవ తేదీ సాయంత్రం గౌరవ విద్యామంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారిని వారి క్యాంప్ కార్యాలయంలో కలవడం జరిగింది. ఆయన డిఎస్సి గురించి అడిగితే, ఈరోజు డిఎస్సి గురించి అధికారులతో సమావేశం నిర్వహిస్తున్నాం, డిఎస్సి నోటిఫికేషన్ తప్పనిసరిగా ఇస్తాం, రెండు మూడు రోజుల్లోనే ఈ నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉందని ఆయన స్పష్టం చేశారు. కాబట్టి డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా ఇది శుభవార్త. అందువల్ల అభ్యర్థులు అందరూ ఎటువంటి నిరాశకి లోను కాకుండా తిరిగి తమ చదువు కొనసాగించండి. డిఎస్సి నోటిఫికేషన్ ఈ నాలుగు మూడు రోజుల్లోనే రావడానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏమిటి తదితర వివరాలు రెండు రోజుల్లో మనకు పూర్తి వివరాలు తెలుస్తాయి.
రెండు రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది రానున్నది అనేసి మనకి ఇక్కడ MLC గారు అయితే క్లియర్గా చెప్పారండి. మరి విద్యాశాఖ మంత్రి గారు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందండి. సో అందరూ కూడా మీ కొనసాగించండి. సో ఇక్కడ సంబంధించి Telugu content and grammar methodology రెండు పుస్తకాలను కూడా మీకు సంబంధించి న్యూ సిలబస్తో రిలీజ్ చేయడం జరిగిందండి. నైన్త్ క్లాస్ అనేది న్యూ ఇచ్చినా ఓల్డ్ ఇచ్చినా మన మెటీరియల్లో రెండు కూడా అప్డేట్ చేసాం కాబట్టి సో ఏ సిలబస్లో ఏది మెన్షన్ చేసినా కూడా ఎటువంటి ఏ అభ్యర్థికి కూడా సో ఇక్కడ లాస్ అనేది ఉందండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇక్కడ డిఎస్సికి అనేవి ఉపయోగపడతాయి. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. సో అకాడమీ పాఠ్యపుస్తకాలు కూడా మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయండి. సో కావాల్సిన వారు కూడా సేమ్ నెంబర్కి కాల్ చేయండి, nine one eight two double eight one two four zero.